పార్కులో ఒక అమ్మాయి చిన్న కోన్ తెచ్చిందండి. గోరింటాకు కోన్ తెచ్చి అక్కడ ఉండే వాళ్ళ పిల్లలు, చెల్లి పిల్లలు అందరికీ చేతుల మీద డిజైన్స్ వేయడం మొదలుపెట్టింది. అయితే ఇప్పుడు డిజైన్ వేయించుకుంటున్న అమ్మాయి పేరు మయూఖ. అందుకని మయూఖ అంటే అర్థం నెమలి. అందుకని చెప్పి ఈ అమ్మాయికి నెమలి బొమ్మ వేస్తున్నానని చెప్పింది. అమ్మాయి చాలా బాగా వేస్తుందండి. మీరు చూడండి, అమ్మాయి మీద ఆ పిల్లలు, ఆ పక్కన ఉన్న చిన్నపిల్లలు అందరూ మీద పడి కదిలిస్తానే ఉండారు. అయినా కూడా అమ్మాయి చేయి గట్టిగా పెట్టుకొని ఆ డిజైన్ చెడిపోకుండా నీట్గా వచ్చేటట్టు వేస్తుందండి. చూస్తే భలే ముచ్చటేసింది. ఆ పక్కన ఉన్న పిల్లలు చూడండి నెట్టుతున్నారు, అయినా కానీ బాగా వేసిందనండి. అందుకే వీడియో తీయాలనిపించింది. చేతులు కదిలించటం, చిన్నపిల్లలు అస్సలు నిలబడరు, అయినా కానీ చేతులు కదిలించటం, నెట్టడం, అమ్మాయి మీద పడి ఊగడం అట్లా చేస్తున్నారు. అయినా కానీ చాలా శ్రద్ధగా ఎంత పిల్లలు ఎంత కదిలించినా కూడా నీట్గా వేసిందండి. మీరు కూడా చూడండి. ఇది మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. చాలా బాగా వేసిందండి. పిల్లలు అసలు మీద పడి కదిలిస్తానే ఉండారు. అసలు ఏందమ్మా అందరూ మీద పడి కదిలిస్తున్నా కానీ నీట్గా వేసావు అంటే, నేను మా ఇళ్ళల్లో ఫంక్షన్కి ప్రతి ఒక్కళ్ళకి నేనే ముందుండి వేస్తాను. ఏదన్నా ఫంక్షన్ అయితే నన్నే పిలుస్తారు. అందుకని నాకు అలవాటేను, ఎంత కదిలిచ్చినా కూడా వేస్తానని చెప్పి. ఎక్కడన్నా నేర్చుకున్నావా అని అడిగాను. నేను ఎక్కడా నేర్చుకోలేదు, నా చిన్నప్పుడు 5వ తరగతి నుంచి నాకు ఇట్లా అందరికీ మెహందీ పెట్టడం అలవాటు, అట్లా అలవాటైంది నాకు ఇది అని చెప్పిందండి. ఇది మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని డిజైన్స్ అమ్మాయి చేత వేపిస్తాను.
డిజైన్ మూడొంతులు పూర్తయింది. ఇది నేను ఎవరి దగ్గర నేర్చుకోలేదు, సొంతంగా నేర్చుకున్నాను అని చెప్పింది. అందంగా డిజైన్ వేసింది. చివరికి ఇంత అందంగా తయారైంది చెయ్యి. డిజైన్ వేయడం పూర్తయింది. మీకు కూడా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.